అనంతరం ప్రజల ముందు ఈరోజు మున్సిపల్ ఎన్నికల్లో రెన్వట్ల గ్రామంలో ఇక్కడ పదవ వార్డు, ఆరో వార్డు పోలింగ్ దాదాపు ఒక సెవెంటీ పర్సెంట్ పోలింగ్ అయినట్టు సమాచారం కూడా ఉంది. ఇక్కడ ఆ, చాలా మంచిగానే జరిగింది, ప్రశాంతంగా ఉంది. ఇక్కడ ఉన్న ఓటర్లను కూడా అడిగి తెలుసుకుందాం. అన్న, ఇక్కడ పోలింగ్ జరిగింది కదా, ఎట్లుంది?
మంచిగానే జరిగింది. ఏం లొల్లి లేకుండా ఏం లేకుండా పదవాడికి వెళ్ళి పోయినాడు. మంచి రెస్పాన్స్ బాగానే ఉంది. ఒక నైంటీ పర్సెంట్ అయిపోయింది, ఒక టెన్ పర్సెంట్ ఉంది.
నైంటీ పర్సెంట్ అయిపోయిందా?
నైంటీ పర్సెంట్ అయిపోయింది.
Okay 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 thank you అన్న. మున్సిపల్ ఎన్నికల్లో రెన్వట్ల గ్రామంలో ఉన్నాము. ఏడు ఎనిమిది పోలింగ్ బూత్ల దగ్గర ఉన్నాము. ఇక్కడ ఎంత శాతం అయింది ఏందని ఒకసారి లోపల ఉన్న ఆఫీసర్ల దగ్గర కూడా తెలుసుకుందాం. ఇక్కడ ఉన్న సార్ వాళ్ళ దగ్గర అడిగి తెలుసుకుందాం ఎంత శాతం అయిందని. పోలింగ్ ఎంత శాతం అయింది సార్?
ఇక్కడ మద్దూర్ మున్సిపాలిటీ రెన్వెట్ల గ్రామంలో ప్రైమరీ స్కూల్లో ఉన్నాము. ఇక్కడ వచ్చేసి ఏడు ఎనిమిది వార్డుల్లో ఉన్న పోలింగ్ శాతం వచ్చేసి సెవెంటీ సెవెన్ పర్సెంట్ అయింది.
సెవెంటీ సెవెన్
ఇంకా వెయిట్ చేస్తున్నాం. లాస్ట్ మూమెంట్లో వచ్చే ఉంటారు కదా పోలింగ్ ఓటర్స్, వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాం.
అవునవును అవును
ఇప్పటివరకు అయితే ఎయిటీ పర్సెంట్ దాకా కంప్లీట్ అయింది.
Eighty percent ప్రశాంతంగా అయిందా సార్ పోలింగ్?
eighty percent complete అయింది. ప్రశాంతంగా అయింది, చాలా పీస్ఫుల్గా అయింది. చాలా అంత సపోర్టివ్గా ఉన్నారు, చాలా పీస్ఫుల్గా అయింది.
Thank you sir. ఇక్కడ ఎక్కడ చూసినా కూడా ప్రశాంతంగా మద్దూరు మున్సిపాలిటీ ఎన్నికల్లో కూడా ప్రశాంతంగా కొనసాగుతుంది.
Yes sir.
Okay sir, ఇక్కడ పోలింగ్ ఎంత శాతం అయింది?
మంచిగా అయింది సార్. ఆల్రెడీ నైంటీ నైన్ పర్సెంట్ అయింది. చాలా వరకు టచ్లో ఉన్నట్టు వస్తున్నారు. చాలా వస్తున్నారు. మంచిగానే అయింది. చాలా మంచి అధికారులు మంచిగా
ప్రశాంతంగా
చాలా ప్రశాంతంగా జరిగింది సార్. అధికారులు మంచిగా పనిచేస్తున్నారు. లోపల సభ్యులు వేయాలి, తెలియని తెలియని తెలియ తెలియని వాళ్ళకి ఎట్లా నడపాలి, ఏం కదా అని చేస్తున్నారు. అంతా మంచిగా జరిగింది. తెలియని వాళ్ళకి గిట్ట ఎట్లా చేయాలో అని చెప్పేసి చేపిస్తున్నారు. ఓకే.
ఈరోజు మున్సిపల్ ఎన్నికల్లో రెన్వట్ల గ్రామంలో ఉన్నాము. పది ఆరో వార్డు రెండు వార్డుల అభ్యర్థులు కూడా ఉన్నారు. ఇక్కడ పోలింగ్ ఎలా జరిగింది, ఏంది, ఎంత పర్సంటేజ్ అయిందని తెలుసుకోవడమే మన ఉద్దేశం కాబట్టి ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఒకసారి చెప్పండి అన్నగారు.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు జరగబోయిన మద్దూర్ మున్సిపాలిటీ పదహారు వార్డులకు సంబంధించిన
నిమిషాలకి రా. అది ఎండ ఎండ ఎండ
ఎలక్షన్ దాదాపుగా ఎయిటీ పర్సెంట్ ఈరోజు పోలయ్యాయి ఓటింగ్ శాతం. అదేవిధంగా పదహారు వార్డులకు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు అందరు కూడా మంచి మెజార్టీతోన విజయం సాధిస్తున్నారు. ఇది మేము మీడియా మిత్రులకు చెప్పదలుచుకున్నది ఒకటే, మా ప్రభుత్వం ఉంది కాబట్టి, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి జనాలు కూడా అంటే ప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇస్తేనే బాగుంటుందని చెప్పేసి పార్టీకి ఓటు వేయడం జరిగింది. ఇంతటితో ముగిస్తున్నాను.
Okay, thank you sir.
ఈరోజు మా రెన్వట్ల గ్రామంలో ఐదు వార్డులకు ఎన్నికలు జరిగినాయి. నేను ఆరో వార్డు అభ్యర్థి సంబంధించిన ఏజెంటుని. మా గ్రామంలో రేవంత్ రెడ్డి గారి అభివృద్ధి గురి అభివృద్ధిని చూసి మా గ్రామంలో సీసీ రోడ్లు వేయడం గురించి, ఇంకా ఎన్నో మా పనులు చేయడం గురించి మా గ్రామంలో ఐదుకు ఐదు వార్డులు కాంగ్రెస్ ప్రభుత్వం గెలవబోతున్నది, అత్యధిక మేరతో గెలవబోతున్నది. ఇంకా మద్దూరులో కూడా ఉన్న గ్రామాలన్నీ కూడా అత్యధిక మేరతో గెలుస్తాయి, వార్డులు కూడా గెలుస్తాయి. ఎందుకంటే రేవంత్ రేవంత్ రెడ్డి చేసిన అభి అభివృద్ధి మా గ్రామంలో ముఖ్యంగా మద్దూరు నుంచి రెన్వట్లకు సీసీ బీటీ రోడ్డు, రెన్వట్ల సీసీ రోడ్డు, రెన్వట్ల ఇండ్లు, పెద్ద హై స్కూలు మరియు అంగన్వాడీ స్కూలు ఎన్నో ఇచ్చినందుకు కాబట్టి మా గ్రామంలో ఐదుకు ఐదు వాళ్ళు అత్యధిక మేరతో గెలుస్తాయని నేను తెలియజేస్తున్నాను.
Okay, thank you sir. ఇప్పుడు అశోక్ అన్న గారు మాట్లాడు.
క్వశ్చన్లు
ఎయిట్
ఇప్పటి వరకు మా గ్రామంలో ఐదు వార్డులకు సంబంధించి eighty percent eighty three percent above eighty percent పైనే పోలింగ్ అయింది. ప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులకు ఉత్సాహంగా ఓట్లు వేయడం పోలింగ్ బూత్కు తరలి తరలిరావడం జరుగుతుంది. మరి కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధి, రెండున్నర సంవత్సరంలో చేసిన అభివృద్ధి అభివృద్ధిని చూసి ప్రజలు కాంగ్రెస్ వైపు మొగ్గు చూపుతున్నారు. మరి ఈ జరగబోయే మున్సిపాలిటీ ఎలక్షన్లో పదహారుకు పదహారు క్లీన్ స్వీప్ చేసి మా ఫస్ట్ మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీ సంబంధించిన చైర్మన్ని గెలిపించుకు గెలిపించే గెలిపించే పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ప్రజలు మరి ఈ అభివృద్ధికి సహకరించిండ్రు, అభివృద్ధిని చూస్తున్నారు. కాబోయే జనరల్ ఎలక్షన్లో ఇట్లా కాంగ్రెస్ వైపు చూసి రేవంత్ రెడ్డి సార్ని రెండోసారి ఈ పరిస్థితి చూసి రెండోసారి ముఖ్యమంత్రి చేసే పరిస్థితి కనిపిస్తుంది.
మున్సిపల్ ఎన్నికల్లో రెన్వట్ల గ్రామంలో ఉన్నాం ఈరోజు. ఇక్కడ పోలింగు తొమ్మిదో వార్డులో కూడా ఎంత శాతం అయింది, ప్రజలు ఎలా స్పందించారు ఏందని ఇక్కడ ఉన్న క్యాండిడేట్ మళ్ళా ఏజెంట్ దగ్గర మాట్లాడుతున్నాము, ఒకసారి తెలుసుకుందాం. చెప్పండి అన్నగారు.
నమస్కారం. ఇది నైన్త్ వార్డ్. ఇది పోలింగ్ చాలా ప్రశాంతంగా జరిగింది. ఇప్పటి వరకు సిక్స్టీ పర్సెంట్ జరిగింది. చాలా ప్రశాంత వాతావరణంలో జరిగింది. ఎలాంటి అవాంఛనీయాలు లేకుండా జరిగిన వార్డ్ ఇది.
ఎస్,
మ్యాక్సిమం కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశాలు ఉన్నాయి. చాలా మంచిగా జరిగింది. సిక్స్టీ పర్సెంట్ వరకు పోలింగ్ అయింది. ఎలాంటి సంఘటనలు ఏమీ జరగలేదు. చాలా ప్రశాంత సిక్స్టీ పర్సెంట్ అయింది.
సిక్స్టీ పర్సెంట్ అయిందా? అక్కడ నైంటీ పర్సెంట్ వరకు అయింది.
ఇంకా ఉన్నారు కదా పెద్దోళ్ళు, అది వస్తే కవర్ అయిపోతుంది.
Okay, thank you sir.
Thank you.